Pushpa present Pushpa 2 the rule buzz మామూలుగా క్రియేట్ కాల. అండ్ ఆల్మోస్ట్ ఇక ఈ వారం రోజుల పాటు మొత్తం అదే. ఇటువంటి మూమెంట్లో Pushpa 2 సినిమాకి సంబంధించి ఈరోజు అల్లు అర్జున్ చేస్తున్న ప్రమోషన్ కానీ, ఆ సినిమా నిర్మాతలు చేస్తున్న ప్రమోషన్ కానీ, ఇటు చూసుకుంటూ ఉంటే మన సాధారణమైనటువంటి ప్రేక్షక జనాలు, ఇందులో మరలా ఫ్యాన్స్ వరకు విడిపోయినటువంటి వాళ్ళు అసలు ఒక్కొక్కరు అసలు ఏం మాట్లాడుతున్నారు ఏంటి. అండ్ ఇందాక నంద్యాల ఎస్పీ బైరెడ్డి శబరి ఆమె ఒక పోస్ట్, సారీ నంద్యాల ఎంపీ ఒక పోస్ట్ పెట్టి ఆ తర్వాత తీసేయటం, ఇవన్నీ క్రాస్ చెక్ చేస్తూ పోతూ ఉంటే ఈ Pushpa 2 ఫస్ట్ షో పడగానే ఏ మాత్రం తేడా టాక్ వచ్చినా ఇక కొన్నటువంటి డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతున్నారో రోడ్డుని బట్ట. ఎందుకంటే ప్రీ రిలీజ్ బిజినెసే 1065 కోట్లు జరిగింది. మనకున్న అప్డేట్ ప్రకారం సినిమా బడ్జెట్ వచ్చేసి అరౌండ్ 500 కోట్లు అంటున్నారు. అందులో అల్లు అర్జున్కి ఇచ్చిందే 300 కోట్లు అయ్యా. సుకుమార్ కనీసం కనీసం 100 కోట్లు తీసుకుంటాడుగా, 400 కోట్లు ఆడే అయిపోయింది. ఫహద్ ఫాజిల్కి వచ్చేసి 8 కోట్లు, తర్వాత శ్రీలీలకు వచ్చేసి 2 కోట్లు, ఈమె రష్మికి వచ్చేసి 10 కోట్లు. మిగతా వాళ్ళకి ఆన్ యావరేజ్ చేసుకున్నా సరే కనీసం కనీసం ఒక 20 కోట్లు 30 కోట్లు ఏడాది కనిపిస్తుంది. అంటే సినిమా మొత్తం తీసింది 50 కోట్లతోనా లేదా 40 కోట్లతోనా? ఓన్లీ పైన ఉన్నటువంటి రెమ్యునరేషన్లు ఈ రకంగా ఉన్నాయా, లేదన్నప్పుడు రెమ్యునరేషన్లు అవన్నీ సెపరేటు, ఓన్లీ సినిమాకి పెట్టిన ఖర్చు 500 కోట్ల? నేను మాత్రం క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో మరీ ముఖ్యంగా హైదరాబాద్లో మల్టీప్లెక్స్లో Pushpa 2 సినిమా టికెట్ వచ్చేసి మల్టీప్లెక్స్ మళ్ళీ రాయల్ తర్వాత క్లాసిక్ అని అవేలో మళ్ళీ డివిజన్స్ ఉంటాయి కదా, అలా చూసుకుంటూ ఉన్నప్పుడు మల్టీప్లెక్స్లో 580 రూపాయలు ఒక టికెట్, మళ్ళీ దానికి ట్యాక్స్లు అవి కలుపుకొని ఇంకో 40-50 రూపాయలు ఎక్స్ట్రా, తర్వాత 530 రూపాయలు ఇంకో టికెట్, మళ్ళీ ట్యాక్స్లు అవి కలుపుకొని 572 అవుతుంది అది. ఇక సింగిల్ స్క్రీన్లో అయితే 350 రూపాయలు బాల్కనీ, ఆ తర్వాత అన్నప్పుడు 250, 280, 200. బేసిక్ నేల టికెట్ అంటాం కదా మనం ఊళ్ళల్లో, అది హైదరాబాద్ సింగిల్ స్క్రీన్లో వచ్చేసి 100, 150 ఉంది స్టార్టింగ్ ప్రైస్, 150. ఏంటండి ఇది? ఇదే విషయాన్ని ఒకసారి మనం జగన్మోహన్ పరిపాలనలోకి వెళ్దాం. ఏంది అని పెట్టింది? 150 రూపాయలు టికెట్ ఇప్పుడు ఉందా, దాన్ని 5 రూపాయలు అని పెట్టింది. సో ఇప్పుడు నేనేమంటున్నాను, వీళ్ళు ఈ రేంజ్లో టికెట్ రేట్లు పెంచుకుంటా పోయారు కదా, సినిమా హిట్ అయితే ఓకే, ఎఫర్ట్ పెట్టుకుని పెడతారు, టికెట్లు కొంటారు, ముందుకెళ్తారు. సినిమా ఏమాత్రం తేడాగా వచ్చినా ఇంత రేట్లో ఏం చూస్తామని ఆగిపోతారు అంతా. అదే టికెట్ రేట్లు ఓకే, 100 టికెట్ వచ్చేసి 125, 150 అలా ఉంటే ఓకే, మల్టీప్లెక్స్లో వచ్చేసి 200, 250 ఉంటే ఓకే, వెళ్తారు.
ఈ రేంజ్లో టికెట్ రేట్లు ఉంటే ఫస్ట్ షోనో ఫస్ట్ డేనో ఓకే, సినిమా ఏ మాత్రం తేడా ఉన్నా సెకండ్ డే నుంచి ఏంటి సంగతి, కష్టం కదా. ఇమీడియట్ టికెట్ రేట్లు తగ్గిస్తామని చెప్తారా వాళ్ళు? చూద్దాం. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను, ఒక కామన్ మ్యాన్ తన ఫ్యామిలీతో కలిపి సినిమాకి వెళ్దాం అనుకున్నాడు, ఆటోలోనో కారులోనో బస్సులోనో వెళ్ళారు అనుకుందాం. ఓకే, సినిమా అన్నప్పుడు ఆబ్వియస్లీ సొంత కార్లో వెళ్తారు, లేకపోతే ఆటోలో వెళ్తారు. అప్ అండ్ డౌన్ వచ్చేసి కనీసం కనీసం 200 లేదు 400. తర్వాత థియేటర్కి వచ్చున్నారు. ఇప్పుడు 500 రూపాయలు అనుకుంటే మల్టీప్లెక్స్లో నలుగురు వెళ్ళారు అనుకుంటే 5 నాలుగు ఆడబడుతున్నారు 2 ఏళ్ళు. ఆ తర్వాత ఈ ఆటో ఛార్జీలు ఒక 500, 2 ఏళ్ళన్నర. ఇక పాప్కార్న్ అవి చూస్తే ఓ అయ్యా కాంబోలు అంటే అవి అంటే 500, 500, 600, 700, 800 కలిపేస్తాయి. సో ఆన్ యావరేజ్ రఫ్గా కొడితే 4000 ఎగిరిపోతాయి. నలుగురు ఫ్యామిలీలో నలుగురు సినిమాకి వెళ్తే ఒక షోకి 4000 అవుట్. అదేమంటే మొన్న మధ్య ఎవరో ఒక నిర్మాత అంటాడు, నాగవంశీ ఎవరు I don't exactly, ఏ సినిమాకి ఈ మాత్రం బెటరా? ఎందుకు పెట్టాలి స్వామి అంతా? ఇదే 4000 రూపాయలు పెడితే అమెజాన్ ప్రైము, నెట్ఫ్లిక్స్, హాట్స్టారు, ఆహా, ఈటీవీ విన్ను, తర్వాత సన్నెస్ట్, సోనీ లైవ్, G5, ఈ ఓటీటీ సబ్స్క్రిప్షన్లు అన్నీ వచ్చేస్తాయి ఇదే 4000లో. హ్యాపీగా సంవత్సరం అంతా ఇంట్లోనే హ్యాపీగా చూసుకోవచ్చు కదా. ఈరోజు జరుగుతున్నది అదేనండి. గోపిచంద్ లాంటి హీరోలు కానీ, రామ్ పోతినేని కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఇండస్ట్రీలో ఎవరైతే మంచి మంచి హిట్లు పడ్డటువంటి హీరోలు ఈ మధ్యలో సినిమా ఏ కొంచెం అటు ఇటుగా ఉన్నా, సినిమా బాగానే ఉన్నా కొంచెం అటు ఇటుగా ఉంది అనుకుంటే ఇక థియేటర్ జనాలు వెళ్ళట్లేదు, ఎందుకంటే టికెట్ రేట్లు ఎక్కువ ఉంటున్నాయి అండ్ ఓటీటీలోకి సినిమా వచ్చేస్తుంది కాబట్టి. మీకు లాజిక్ అర్థమవుతుందా? ఓటీటీలు వచ్చిన తర్వాత థియేటర్కి ప్రేక్షకులు వెళ్ళడానికి అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎందుకు? టికెట్ రేట్లు ఎక్కువ, పాప్కార్న్ రేట్లు ఎక్కువ, అండ్ సినిమా ఏ కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే మొత్తం రివ్యూలు వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ తమిళనాడులో ఈ రివ్యూలు ఇవ్వటాలు, యూట్యూబర్ని లోపలికి రానియకుండా ఉండటాలు అవన్నీ చేసుకున్నారు. ఏడు కూడా వచ్చిందని దిల్ రాజు మన అంటూ ఉన్నాడు. బట్ నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను, ఇంతంత రేటు టికెట్ రేట్లు ఉంటే సినిమా ఏ కొంచెం తేడా ఉన్నా అంత డబ్బులు పెట్టి టికెట్ కొన్నాడు, బయటకు వచ్చి చెప్తాడు, పోస్టులు పెడతాడు, then mouth publicity కదా, ఎంత వేగంగా వెళ్ళింది మీకు తెలుసు కదా. ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో ఎంతమంది హీరోలు అండి పాపం ఈరోజు కెరీర్ ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్లో ఉన్నారండి. వాళ్ళు సినిమాలు పేరుగా తీస్తున్నారు. ఇంకా సినిమాకి ఎంత ఎఫర్ట్స్ పెట్టినా ఆ వేలో సక్సెస్ కనపడకపోతే వాళ్ళు ఇంక ఎలా ఫీల్ అవుతారో మీరే చెప్పండి. ఇదిగో పెద్ద పెద్ద హీరోలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ఒకప్పుడు చిన్న చితక హీరోలే, కానీ ఆ సినిమా హిట్ అవ్వటం, ఆ బడ్జెట్ అండ్ డిస్ట్రిబ్యూషన్ వచ్చే సౌత్లో చేసేవాళ్ళు, నార్త్లో చేసేవాళ్ళు, ఇలా మొత్తం ఉండటం వల్ల ఏమవుతుంది, వీళ్ళ వాటికి ఆ కొద్ది రోజులు హడావుడి నడుస్తుంది, ఆ తర్వాత మళ్ళీ యథావిధే. సో సినీ ఇండస్ట్రీలో చాలామంది కెరీర్ని పెను ప్రమాదంలోకి నెట్టేస్తుంది ఈ Pushpa 2. భారీగా టికెట్ రేట్లు పెంచడం కానీ, అండ్ ఓ రకంగా జనాలకు వచ్చేసి ఒక రకమైన వ్యతిరేకత వస్తుంది ఇండస్ట్రీ మీద, సినిమాల మీద. పలానా వాళ్ళు సినిమా తీశారా అన్నా కానీ సినిమా ఎట్టుందంట, ఆహా యావరేజా, హిట్టా, సర్లే ఓటీటీ వచ్చి చూద్దాంలే, టికెట్ రేట్లు అంత పెట్టి ఎవరు వెళ్తారయ్యా.
పుష్పకి పెట్టిన టికెట్ రేట్ల ఇది మైండ్లో ఉండిపోయి జనాలకి ఏమైంది, రేపటి రోజు గోపిచందో ఓ రామ్దో లేదన్నప్పుడు ఇంక వేరే హీరో నానినో ఇంకెవరో అనుకుందాం, వీళ్ళకి సంబంధించి టికెట్ రేట్లు ఇంత పెట్టలా, నార్మల్గానే పెట్టారు అనుకుందాం. బట్ వీళ్ళు ఏం చేయాలనుకుంటారు, వాళ్ళు టికెట్ రేట్లు పెంచారులేరా, అరే అదే టికెట్ రేట్లు అంటారా, ఏముందిలేరా అటు ఇటు చూద్దాం అంటే ఒక సినిమా మీద వచ్చినటువంటి ఆ ఒపీనియన్ వాళ్ళకి మిగతా వాటి మీద పడుతుంది. ఇది చాలా ప్రమాదం. తర్వాత తెలుగుదేశం సంబంధించి ఏపీలో కూటమి గవర్నమెంట్, జనసేన, బీజేపీ, టీడీపీ, అక్కడ ఇంకా వచ్చేసి టికెట్ రేట్ల కన్ఫర్మేషన్ ఇవ్వాల, ఇంకా బుకింగ్లు స్టార్ట్ కాల. అక్కడ వచ్చేసి తెలంగాణలో పెంచేంత పెంచకపోవచ్చు. ఈలోపు ఇదే అల్లు అర్జున్ మొన్న ఎన్నికలకు ముందు నంద్యాలకు వెళ్ళి ఆ బైరెడ్డి నంద్యాల శిల్పా రవిచంద్రారెడ్డి, శిల్పా రవికిషోర్ రెడ్డి, శిల్పా రవి అతనికి ప్రమోషన్ చేసుకొచ్చినాడు. ఏ రకంగా జనసేనకి మెగా ఫ్యామిలీ అంతా సపోర్ట్ ఇస్తుంటే, వీరు పీఠాపురాన్ని ప్రచారం చేస్తుంటే ఈ మనిషి జస్ట్ అక్కడ ట్వీట్ పెట్టేశాడు. ఇక్కడ ట్వీట్ వచ్చేసి నా మనసు ఊరుకోవట్లేదు, నా సరిపోవట్లేదు, నేను వస్తాను నీ దగ్గరికి అని చెప్పేసి వెళ్ళి వైసీపీకి సపోర్ట్. అదేమంటే ఇక దానిని వైసీపీలో రేంజ్లో వాడేసుకొని జనసేనని కూటమిని నానా మాటలు అనేశారు. అల్లు అర్జున్ మాకే సపోర్ట్ అయ్యా అదని ఇదని. అది ఎంత డ్యామేజ్ ఇస్తుందో తర్వాత అతనికి అర్థమైందంటే అర్థమైన అర్థం కానట్టే ఉన్నాడు. సో దాని ఎఫెక్ట్ కూడా ఇప్పుడు ఏపీలో గట్టిగానే పడుతూ ఉంది. తెలంగాణలో అంటే చూస్తున్నట్టు ఉండొచ్చు కాక, బట్ ఏపీలో మెగా ఫ్యాన్స్ ఈసారి వాళ్ళు చూసి చూడనట్టు ఉండేటట్టు లేరు. ఏ మాత్రం సినిమా తేడాగా ఉందన్నా వాళ్ళు భయంకరంగా పబ్లిసిటీ చాలా ఉన్నారు నెగిటివ్ వేలో. సినిమా బాగుందంటే సర్లేరు మన తెలుగు సినిమా అని చెప్పి సైలెంట్ ఉండేటట్టు ఉన్నారు. అడ్వాన్స్ బుకింగ్ జోలికైతే వాళ్ళు బాగోట్లా. ఎందుకు ఒకప్పుడేమో మెగా ఫ్యాన్స్ అంటే మా ఫ్యాన్స్ అన్నాడు, ఇప్పుడు అల్లు అర్జున్ ఆర్మీ అంటున్నాడు ఈ అల్లు అరవింద్, సరే మన అల్లు అర్జున్ వచ్చేసి. సరే ఇప్పుడు ఏంటి బైరెడ్డి శబరి ఉన్నారు నంద్యాల ఎంపీ, ఆమె ఏమన్నారు, ఇదిగో అల్లు అర్జున్ నువ్వు ప్రీ ఎన్నికలు అన్నట్టుగా ప్రీ ఎలక్షన్ ఈవెంట్ అన్నట్టుగా ఒకటి చేసావు నంద్యాల వచ్చి, మాకు బాగా కలిసి వచ్చింది అబ్బా, నీ సెంటిమెంట్ మా సెంటిమెంట్ అబ్బా, దా నంద్యాలలో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తాం అనుకుంటే నువ్వేం చేయలా, చెయ్యబ్బా మాకు కలిసి వచ్చింది, నీకు ఏదైతే అనుకున్నావు కలిసి వచ్చిందని అది మాకు కలిసి వస్తుంది, నీదే నాది ఒకటేనబ్బా, దా చెయ్యి అంటూ పెడుతూ Pushpa 2 గ్రాండ్ సక్సెస్ అవ్వాలన్నట్టుగా పెట్టింది. అది పోస్ట్ క్లియర్గా వాంటెడ్గా పెర్రగిలి జోలపాడుతాం అన్నట్టే అండ్ వాంటెడ్గా టార్గెట్ చేసినట్టే. సో టీడీపీ వాళ్ళు, టీడీపీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఓ రకంగా Pushpa 2 సినిమా మీద పాజిటివ్ వేలు లేరు. సో టికెట్ రేట్లు అంతగా పెంచకపోవచ్చు ఏపీలో. ఓన్లీ హైదరాబాద్ చుట్టుపక్కల చూస్తేనే డబ్బులు వస్తాయంటే అది కాదు. అదేమంటే ఇండియా వైజ్గా హిందీ, తెలుగు, తమిళం, కన్నడం, మలయాళీ, బెంగాలీ, మరి మరాఠీ ఇంకోటి లాంగ్వేజ్ ఏదో వీటిలో రిలీజ్ చేస్తున్నా ఉన్నారు. ఎన్ని రిలీజ్ చేసినా ఎంత చేసినా ఇంత పెద్ద మొత్తంలో టికెట్ రేట్లు ఉంటే అండ్ మోరర్ కొన్ని చోట్ల ఏమో నెగిటివ్ ఫీలింగ్తో ఉన్నారు. ఎందుకంటే మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ వేరు వేరు అన్నట్టు. కనీసం అల్లు అర్జున్ నోరు తెరిచి కావాలని సోషల్ మీడియాలో కొంతమంది క్రియేట్ చేస్తున్నారు ఎట్లా మేమంతా ఒకటే, మేమంతా మెగా ఫ్యాన్స్ అని అనలా.
అండ్ మేమంతా ఒక ఫ్యామిలీ అని అనలా. ఎన్నో సందర్భాలలో చిరంజీవి కానీ బాలకృష్ణ ఓపెన్గానే చెప్పారు, అరే ఫ్యాన్స్ పరంగా ఉండటం వేరయ్యా, అభిమానంగా ఉండటం వేరయ్యా, సినిమాల్లో వచ్చిన కాంపిటీషన్ ఉండిద్దే, కానీ కలిసి మేము ఎంత సరదాగా ఉంటాం, ఎంత ఫ్రెండ్లీగా ఉంటాం, మీరు కూడా అలాగే ఉండాలయ్యా, ఏంటయ్యేలా అని చెప్పేసి వాళ్ళే అన్నారు. అట్లాంటిది మెగా ఫ్యాన్స్లోని డివిజన్ అన్నట్టుగా ఉన్నప్పుడు ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి కదా అల్లు అర్జున్ అయినా, ఇవ్వట్లా. సో ఇలా నెంబర్ ఆఫ్ అండి. సినిమా అయితే మనస్ఫూర్తిగా హిట్ అవ్వాలని కోరుకుంటున్నా, బట్ ఓవరాల్గా చెక్ చేసుకుంటున్నప్పుడు నాకు ఎక్కడో తేడా కొడతా ఉంది. Let's hope for the best, ఎందుకంటే వందల కోట్లు పెట్టి సినిమా తీశారు కాబట్టి.